కుంభరాశి వారు మీకో శుభవార్త. ఈ రోజు సాధారణమైనటువంటి రోజు కాదు. కార్తీక సోమవారం శివుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. మీరు కనుక శివుడు ఇష్టమన్నట్లయితే, అలాగే కార్తీక దీపం అంటే భక్తి ఉన్నట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో విన్న వారికి, చూసిన వారికి శివుని యొక్క ఆశీర్వాదం ఖచ్చితంగా దక్కుతుంది. ఈ రోజులో ఒక దీపమైనా మీరు ఇంట్లో వెలిగించాలి. అలాగే ముఖ్యంగా ఈ రోజు కార్తీక సోమవారం కనుక బిల్వపత్రం లేదా తులసి ఆకులతోటి అలాగే దీపం వెలిగించి ఆ యొక్క తులసి ఆకుల్ని దీపం చుట్టూరు 3 సార్లు వేసి అలాగే 3 సార్లు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించండి. ఆ దీపం వెలిగించిన క్షణం నుంచే మీ ఇంట్లో దురదృష్టం, దోషం అంతా కూడా నశిస్తుంది. అలాగే కార్తీక సోమవారం కాబట్టి దీపం అంటే శివుడు స్వయంగా మీ ఇంట్లో గృహంలో అడుగుపెట్టినట్లే. ఈ రోజు దీపం వెలిగించిన వారికి ధనలక్ష్మి కటాక్షం కూడా తప్పకుండా దక్కుతుంది. శాంతి, ఐశ్వర్యం, ఆరోగ్యం అన్ని స్థిరంగా ఉంటాయి. శివుణ్ణి నమ్మి ఒక్కరోజు ఈ దీపం వెలిగించండి, అది 100 ఏళ్ల పుణ్యానికి సమానంగా ఉంటుంది. ఈ రోజు కార్తీక సోమవారం కనుక మీరు కూడా ఈ దీపాన్ని వెలిగించండి. శివుని పేరు మీద అలాగే శివుని స్మరించండి. అలాగే స్వామివారి కటాక్షం మీ ఇంట్లో నిండుగా కాపాడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హరహర మహాదేవ్.